ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫీవర్ ప్రారంభమైంది. మరికొద్ది నెలల్లో పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఎలక్షన్లకు సమయం దగ్గర పడుతుండటంతో అన్ని పార్టీలు స్పీడ్ పెంచాయి. అధికార ysrcp రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించే పనిలో వైసీపీ అధిష్టానం పడింది. చాలా స్థానాల్లో వైసీపీ మార్పులు చేర్పులు చేస్తూ ప్రత్యర్థి పార్టీలకు చుక్కలు చూపిస్తోంది. ఇదే సమయంలో tdp వైసీపీని ఓడించి అధికారం హస్తగతం చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం janasena తో పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. ఇక janasena సైతం రానున్న ఎన్నికల కోసం దూకుడుగా ముందుకు సాగుతోంది. ఇలాంటి నేపథ్యంలో తాజాగా ఏపీకి సంబంధించి ఓ సర్వే వివరాలు బయటకొచ్చాయి. అందులో భారీ మెజార్టీతో సీఎం జగన్కే మరోసారి ప్రజలు అధికారం ఇస్తారని తేలింది. రానున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ysrcp ఒక్కటి ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపుగా పోటీ సాగనుందని స్పష్టంగా అర్థమవుతోంది. రానున్న ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలుపు కోసం శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఎంత శాతం ఓట్లు రాబడుతుంది, ఏపీకి కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనే అంశాల మీద political critic survey and analysis అనే సంస్థ సర్వే నిర్వహించింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ సర్వే తేల్చి చెప్పింది. మంగళవారం సాయంత్రం ఈ సర్వే ఫలితాలను విడుదల చేసింది. ఇక ఈ సర్వే సంస్థ వెల్లడించిన రిపోర్ట్ ప్రకారం రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ మరోసారి అధికారంలోకి వస్తుందని స్పష్టంగా తేలిపోయింది. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే వైసీపీ నలభై ఎనిమిది శాతం మేర ఓట్లు రాబట్టి మళ్లీ అధికారంలోకి వస్తుందని సర్వే సంస్థ తేల్చింది. దీని ప్రకారం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి పదవి చేపడతారని స్పష్టమవుతోంది. అలానే రానున్న ఎన్నికల్లో tdp janasena తో కూటమికి నలభై నాలుగు శాతం ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలుస్తుందని ఈ సర్వే తెలిపింది. ఇక bjp కి ఒకటి పాయింట్ ఐదు శాతం, congress కి ఒకటి పాయింట్ ఐదు శాతం, ఇతర స్వతంత్ర అభ్యర్థులు ఐదు శాతం ఓట్లు సాధిస్తారని అంచనా వేసింది. అలానే political critic survey and analysis నిర్వహించిన సర్వే ప్రకారం ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుందో ఇప్పుడు చూద్దాం. ysrcp నూట పదిహేను నుంచి నూట ఇరవై, అలానే tdp janasena కూటమికి అరవై నుంచి అరవై ఐదు స్థానాలు గెలుచుకుంటాయని పేర్కొంది. అలానే bjp congress లకు ఒక్కో స్థానం కూడా రాదని ఈ సర్వే తేల్చి చెప్పింది. మొత్తంగా జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో పెద్దగా అసంతృప్తి లేదని ఈ సర్వే అభిప్రాయపడింది. ఈ ప్రీపోల్ సర్వే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. తాజాగా వెల్లడైన ఈ సర్వేపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.